అన్నదాత సంక్షేమం ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ లక్ష్యం పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకి 2 లక్షల రైతు రుణమాఫీ చేయడం సంతోషమని, ఇందులో భాగంగా మొదటి విడతలో రాష్ట్రంలోని 11.50 లక్షల మంది రైతులకి 6,098 కోట్లు ఏకకాలంలో రైతు రుణమాఫీ అమలు చేసిన ఘనత రేవంత్ సర్కార్దేనని కొనియాడారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రూపాయల రుణమాఫీ అమలు చేయడం దేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగిన శుభపరిణామమని కొనియాడారు. దేశానికి అన్నం పెట్టే రైతన్న అప్పుల ఊబి నుండి ఆశల సాగు క్షేత్రం వైపు నడిపించే బృహత్తర సాహసం రైతు రుణమాఫీ పథకమని అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధ్వానంగా ఉన్నా ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీ చేస్తున్నామని పేర్కొన్నారు. రైతు రుణమాఫీతో పెద్దపల్లి నియోజకవర్గంలో దాదాపు 17,000 మంది రైతులకి లబ్ధి చేకూరుతుందని తెలిపారు. మరో 2,000 మంది రైతులకి వివిధ బ్యాంకుల్లో పొందిన రుణాలకి రుణమాఫీ వర్తించేలా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దృష్టికి తీసుకువెళ్లి న్యాయం చేస్తానని భరోసానిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వెన్నంటి ఉంటుందని అభయమిచ్చారు. రానున్న పంట కాలానికి సన్న వడ్లని క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ చెల్లిస్తామని ప్రకటించారు. రైతు బీమా, పంటల బీమా అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. రైతు మాఫీతో పెద్ద ఎత్తున రైతులు రాష్ట్ర వ్యాప్తంగా పండుగ చేసుకుంటున్నారని తెలిపారు. ఈ దశాబ్దపు అతిపెద్ద వేడుక రైతన్నలకి రుణమాఫీ పండుగ అని ఎమ్మెల్యే కొనియాడారు. రుణమాఫీ చేసిన CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, జిల్లా మంత్రి శ్రీధర్ బాబు, రాష్ట్ర మంత్రులకి ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం క్యాంప్ కార్యాలయం నుండి బైక్ ర్యాలీతో వెళ్లి జెండా చౌరస్తా వద్ద బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. స్వీట్లు పంపిణీ చేసి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా 31,000 కోట్ల రూపాయలతోని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో రైతు రుణమాఫీ ప్రక్రియ కొద్దిసేపటి కిందనే ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం జరిగింది. ఇది తెలంగాణ రైతుల పక్షాన, ముఖ్యంగా పెద్దపల్లి జిల్లా రైతుల పక్షాన మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం, శుభాకాంక్షలు వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇంత పెద్ద నిర్ణయం తీసుకొని గతంలో ఎన్నడూ లేని విధంగా, గతంలో ఎప్పుడు మరి ఇంత పెద్ద ఎత్తున దాదాపు 31,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 29 రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో కూడా రైతులకు సంబంధించినటువంటి రైతు రుణమాఫీ జరగలేదు. మరి వాళ్ళ జరిగింది అని అంటే అది నిజంగా కూడా చాలా సంతోషకరం. ఇది వాళ్ళ రైతులకు ఒక పండుగ. మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2014 తర్వాత కానీ 2018 ఎన్నికల ముందు కూడా హామీ ఇచ్చి మరి 2 సార్లు కలిపి కూడా 20,000 కోట్ల వరకు కూడా రైతు రుణమాఫీ చేయలే ఆనాటి ప్రభుత్వం. ఇవాళ ప్రారంభించి ఆగస్టు 15 కల్లా ప్రతి రైతుకు 10,000 నుండి 5,000 రుణం నుండి 2 లక్షల రుణం వరకు కూడా మాఫీ చేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృతనిశ్చయంతో ఉన్నారు. తప్పకుండా ఇది దేశవ్యాప్తంగా కూడా ఇది ఒక సంచలనాత్మకమైనటువంటి నిర్ణయం. మరి ఇంత పెద్ద నిర్ణయం తీసుకొని ఇలా బడ్జెట్లో ఇబ్బంది ఉన్నా ఆర్థికంగా సమకూర్చుకొని మరి వాళ్ళ రైతులకు ఒక పండుగ లెక్క చేసినటువంటి మన ముఖ్యమంత్రి గారు నిజంగా కూడా ఇది మనందరం కూడా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు గర్వించదగ్గటువంటి అంశం. మరీ ముఖ్యంగా పెద్దపల్లి జిల్లాలో దాదాపుగా 27,000 పైచిలుకు రైతులకు ఇవాళ రైతు రుణమాఫీ జరుగుతూ ఉంది. ఇంకా కొంచెం అక్కడక్కడ అన్ని కోఆపరేటివ్ బ్యాంకులు కానీ కమర్షియల్ బ్యాంకులు కానీ ఇంకా దాదాపు నాకున్నటువంటి లెక్క ప్రకారంగా ఇంకా 2,000 పైచిలుకు రైతులకు ఇంకా రావాల్సి ఉంది. వాళ్ళకు కూడా రేపు మన ప్రాంతానికి తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారు వస్తూ ఉన్నారు. వారి దృష్టికి తీసుకెళ్ళి వారితో చర్చించి వాళ్ళకు కూడా ఇప్పించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇవాళ నేను మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇంత పెద్ద ఎత్తున మరి రైతులకు చేసి మాట్లాడు రైతులకు రుణమాఫీ జరుగుతూ ఉందంటే మరి నిజంగా కూడా ఇది ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం. ఆనాడు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు, ఏఐసిసి అధినేత, భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఆనాడు వరంగల్ రైతు డిక్లరేషన్లో రైతులకు సంబంధించి రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి ఇవాళ రైతులకు మాట ఇచ్చి ఆ మాట కట్టుబడి ఉండి ఇవాళ రైతులకు రుణమాఫీ చేసినటువంటి గొప్ప ప్రభుత్వం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు బీఆర్ఎస్ కానీ ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ అనేక రకాలుగా రైతులను మోసం చేశారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత చిన్న పేన 2023 ఎన్నికల ముందు, మొన్న జరిగినటువంటి ఎన్నికల ముందు 3 నెలల ముందు రైతు రుణమాఫీ అని మొదలుపెట్టి ఆనాడు 2018 డిసెంబర్లో ఎన్నికలైతే జనవరి 1 నుండి ప్రతి రైతుకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పారు. అప్పుడు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు చెప్పారు, అప్పుడున్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి చెప్పిండు. కానీ రైతులకు రుణమాఫీ చేయలేదు. చెప్పకపోను ఇవాళ 4.5 సంవత్సరాల తర్వాత రైతులకు రుణమాఫీ చేసినటువంటి పేన ప్రభుత్వం 1,00,000 రూపాయల రుణం తీసుకుంటే దాదాపు 80 నుంచి 90 వేల రూపాయలు ప్రతి రైతుకు మిత్తికి మిత్తికి బ్యాంకు చక్రవడ్డీ ఇట్లా రకరకాలు కలుపుకొని 1,00,000 రూపాయలకు 70 నుండి 80 వేల రూపాయలు ఇవాళ రైతులకు మళ్ళీ అప్పుగా మిగిలిపోయినాయి. అవన్నీ కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏకకాలంలో ఇవాళ 1,00,000 రూపాయల వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 6,700 కోట్ల రూపాయలతోని లక్షలాది మంది రైతులకు ఈరోజు ఏకకాలంలో రైతు రుణమాఫీ జరుగుతూ ఉంది. రైతుకు రుణమాఫీ అవుతా ఉంది. ఇంకా కూడా మళ్ళీ ఒక 1 వీక్ లోపలనే మళ్ళీ 1,00,000 నుండి 1,50,000 వరకు రెండో విడతల కంప్లీట్ అయిపోతుంది. 15వ తారీఖు వరకు 2 లక్షల రుణాలు ఇవ్వడం కోసం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతుల కానుక ఇస్తా ఉన్నారు. ఇవాళ దాంతోపాటు మరి ఈ వానకాలం పంట నుండి రైతులకు సన్నవడ్లకు 500 క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఇవాళ ప్రారంభించింది. దాంతోపాటు రైతు బీమాతో పాటు పంట బీమా ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని ముందుకు పోతా ఉన్నారు. ఇటువంటి తరుణంలో ఇవాళ మన పెద్దపల్లి నియోజకవర్గానికి వచ్చినప్పుడు దాదాపు 27,000 మంది రైతులకు ఇవాళ రైతు ఇంకా మిగతా 2 విడతలు అయిపోతాయి. దాదాపు 40,000 నుండి 50,000 రైతులకు పెద్దపల్లి నియోజకవర్గంలో మన రైతులకు రైతు రుణమాఫీ జరగబోతా ఉంది. మొన్న ఏదైతే శాసనసభ ఎన్నికలప్పుడు రైతులకు ఏదైతే నియోజకవర్గంలో హామీ ఇచ్చినాం, ప్రతి రైతులకు వడ్లు కటింగ్ కాకుండా, ఒక గింజ కటింగ్ కాకుండా చూసి రైతులకు కొనిపిస్తామని చెప్పి ఆనాడు మాట ఇచ్చినాం. ఆ ఇచ్చిన మాట ప్రకారంగా రైతుల వడ్ల కటింగ్ లేకుండా రైసు మిల్లర్లను ఒప్పించి, రైసు మిల్లర్లను మెప్పించి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ వారితో ఒకటికి నాలుగు సార్లు మాట్లాడి ఇలా రైతులకు వడ్ల కటింగ్ లేకుండా చేసినాం. ఆనాడు అది ఖరీఫ్ సీజన్ కానీ రబీ సీజన్ కానీ ఏ సీజన్ వచ్చినా రైతులు అనేక రకాలుగా ఇబ్బంది పడ్డారు. మన కాన్స్టిట్యూన్సీలో ప్రతి రైతుకు క్వింటాలకు 10 నుండి 12 నుండి 15 కిలోల వరకు ఆనాటి ప్రభుత్వంలో అప్పున్నటువంటి ఎమ్మెల్యే నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో వడ్లు కట్టయినాయి. ఇవాళ అటువంటి పరిస్థితి లేకుండా బాజాప్తా కొన్న వెంటనే 3 రోజులలో ఇవాళ వడ్లు ఐకేపీ సెంటర్లో తీసుకొని రైస్ మిల్లుకు పంపిస్తే 3 నుండి 4 రోజులలో రైతుల అకౌంట్లో డబ్బులు వేసినాం. ఇంత తొందరగా గత 10 సంవత్సరాలు ఎన్నడూ జరగలే. ఇది కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వం. ఇవాళ ఈ రైతు ప్రభుత్వంలో రైతులకు అనేక రకాలుగా లాభం జరుగుతూ ఉంది. మరి ఏం మారింది? ప్రభుత్వం మారింది, ఎమ్మెల్యే అప్పున్న ఎమ్మెల్యే పోయి విద్యన్న ఎమ్మెల్యే వచ్చిండు. మరి ఏమైనా మారింది? రైస్ మిల్లర్లు గవ్వే, గవ్వే కాంటాలు, గవ్వే కొనుగోలు సెంటర్లు, గవ్వాలే సింగిల్ విండో చైర్మన్. ఏం మారలే. మారిందల్లా బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. దాంతోపాటు అప్పున్న ఎమ్మెల్యే వేయండు, విద్యన్న ఎమ్మెల్యే వచ్చిండు. ఇవాళ రైతులకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రతి విషయంలో పెద్దపల్లి నియోజకవర్గంలో రేపు సాగునీటి విషయంలో కానీ, రైతుల పంట మద్దతు ధర ఇచ్చే విషయంలో కానీ, రైతులకు వడ్లకు బోనస్ ఇచ్చే విషయంలో కానీ, రైతుల పంట ఏదైనా నష్టం జరిగితే రైతు పంట బీమా సౌకర్యం కానీ, ఇవన్నీ కూడా రైతుల వెన్నంటి ఉండి ఎప్పటికప్పుడు అధికారాన్ని సమీక్షించుకొని తప్పకుండా రైతులకు 100కు 100% న్యాయం చేసేటువంటి ఆలోచన చేస్తానికి మరి అలా ఇక్కడ రైతు పక్షపాతమైనటువంటి రైతు ఎమ్మెల్యే విద్యన్న ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. దానికన్నా ముఖ్యంగా ఇలా చిత్తశుద్ధితోని ఒక నిజాయితీతోని పనిచేసేటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. తప్పకుండా ప్రతి రైతును కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ ద్వారా మళ్ళొకసారి రైతుల పక్షాన, మన నియోజకవర్గ రైతుల పక్షాన ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారికి, మన ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.